నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
కేబుల్ లేదా నా అక్షర
ఈరోజు కమిటీ పరిశ్రమలకు సంబంధించి చక్కెర పరిశ్రమ, షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ప్రధానంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి కమిటీ నివేదిక ఇచ్చింది.
కేబుల్ కేబుల్ వినయ్.
మా అధికారులు కూడా అతి త్వరలో, అంటే ఇంకా నెల రోజుల లోపలనే దాన్ని ఆచరణలు పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. మేము చెప్పాం డిసెంబర్ 2025 వరకు
వినయ్ కేబుల్.
తప్పకుండా నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో పోతాం. సరే, నెల రోజులు ఇటో అటో ముందే చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దానికి సంబంధించి రేపు కేన్ ప్రొడక్షన్ కానీ, వ్యవసాయ అధికారులతో సంప్రదింపులు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సీజన్ స్టార్ట్ అవుతుంది, అంత లోపల ఈ పరిశ్రమను ఏర్పాటు చేసుకుంటే ఉత్పత్తికి వచ్చే వరకు పరిశ్రమ రెడీగా ఉండాలని మా ఆలోచన భాగంలో మేము అనుకున్నాం. మా లక్ష్యం 2025 డిసెంబర్ వరకు
అన్న 00336.
దాన్ని పునరుద్ధరించాలని. సరే, నెల రోజులు ముందనే చేద్దామని అనుకుంటున్నాం. ఇటు అటు సంబంధించి దానికి ఉన్న అంశాల విషయంలో, ఇంతపూర్వకం ఉన్న యాజమాన్యం అంశం విషయంలో ఒక స్పష్టత పోతా ఉన్నాం.
మాట్లాడు.
ఈరోజు అప్పులకు సంబంధించి ఇప్పుడే ప్రభుత్వం కూడా మీరు చూసిండ్రు, దాదాపు మరి దానిపైన ఉన్న రుణానికి సంబంధించి 100 కోట్లకు సంబంధించి కూడా ప్రభుత్వమే భరించి మరి బ్యాంకులకు ఇవ్వటం జరిగింది. ఒకటిగా ఆల్రెడీ 6 నెలల క్రితమే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని మరి బ్యాంకులకు ఏదైతే అప్పులకు సంబంధించి వెనువెంటనే మరి కట్టాలి ఉందో అది కట్టేయటం కూడా జరిగింది.
అది ఇప్పుడు ఈ ఓపెన్ ఏఐ.
అదే ఇప్పుడు కమిటీ అందరు కూర్చొని ప్రధానమైన ఉద్దేశం దాన్ని రీఓపెన్ చేయాలని, రీఓపెన్ చేసి దాన్ని యాక్టివ్గా ప్రొడక్షన్లో తీసుకురావాలని. అది పీపీపీలో పెట్టడమా లేకుంటే కోఆపరేటివ్ సొసైటీస్ పరంగా నడిపించడం అనేది ఇంకా నిర్ణయం చేయలేదు, చేస్తాం. డెఫినెట్లీ కేంద్రం కూడా మనం, ఎందుకంటే భారతదేశంలో ఉన్న మన కేంద్రానికి సంబంధించి తప్పకుండా భారీ పరిశ్రమలకు సహకారం సంబంధించిన మంత్రి గారిని తప్పకుండా వారి తరఫున కూడా సహకారాన్ని కోరుతాం.
సార్, ఇప్పుడు చాట్ జీపీటీ, ఇప్పుడు డీప్ సీక్, ఈ రెండింటి మధ్యలో ఒక ఫైట్ నడుస్తుంది. డీప్ సీక్ మనం చూస్తున్నాం. ఇలాంటి ప్రాజెక్టుల పైన మీరేమైనా దృష్టి పెడతారా? ఇది దేశానికి గర్వం కదా.
తప్పకుండా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించి ఈరోజు ఓపెన్ ఏఐ ఈ చాట్ జీపీటీకి సంబంధించి చాలా పెట్టుబడులు పెట్టి, ఆ పెట్టుబడులు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున టెక్నాలజీస్ని ఉపయోగించుకొని, అంటే కంప్యూటర్స్ పరంగా ఈ రోజున్న గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్స్ని పెద్ద స్థాయిలో ఉపయోగించుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన సెర్చ్ ఇంజిన్సే కానీ వారి ప్రోడక్ట్ సంబంధించి కానీ పెద్ద ఎత్తున ప్రస్తుతం ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే మాకున్న న్యూస్ పరంగా చూస్తూ ఉన్నాము, మాకున్న సమాచారం మేరకు ఈరోజు డీప్ సీక్ సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ప్రపంచ స్థాయిలోనే ఒక కుదుపు తీసుకొచ్చింది. అంటే మేము చెప్తా ఉన్నాం డిస్రప్షన్ తీసుకొచ్చింది. ఆ డిస్రప్షన్ భాగంలో టెక్నాలజీ ఎంత వేగవంతంగా ముందుకు నడుస్తూ ఉందో ప్రత్యక్షంగా కనబడతా ఉంది. అంటే మాకొచ్చిన సమాచారం మేరకు మేము చదువుతూ ఉన్న పేపర్లో కానీ మీడియాలో చూస్తూ ఉన్న సమాచారం మేరకు ఇన్వెస్ట్ చేసి ఆ కంపెనీస్ వారు అవుట్పుట్ కూడా పెద్ద స్థాయిలో ఇంకా అధిక స్థాయిలో అవుట్పుట్ ఇచ్చే ఒక టెక్నాలజికల్ ఇంజిన్ డ్రైవ్ రావటం అనేది ఒక సాంకేతికమైన విప్లవంగా కనబడతా ఉంది. రేపు దానికంటే డీప్ సీక్ కంటే మెరుగైన రీతిలో తక్కువ ఖర్చుతో ఈ విధమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన ఇంజిన్స్ రాబోతా ఉన్నాయి అని కనబడతా ఉంది. ఈరోజు మనకు ఇది ఛాలెంజ్. ఒక ప్రక్కన అమెరికా లాంటి దేశం $500 బిలియన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన రేపు రాబోయే కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే ప్రపంచ స్థాయిలో టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లాలని అమెరికా $500 బిలియన్ల ఇన్వెస్ట్ చేస్తామని మొన్న అమెరికా అధ్యక్షుడు పేర్కొనడం, తదుపరి ఈ అంశం రావటం, ఈరోజు బిలియన్ల ద్వారానే కొత్త ప్రోడక్ట్స్ వస్తాయని ఆలోచనకు విరుద్ధంగా డీప్ సీక్ అనే ప్రోడక్ట్ ప్రపంచ స్థాయిలో రావటం, ఇది కూడా ఒక అందరికీ కూడా కొన్ని సందర్భాల్లో ఇండియా లాంటి దేశాలకు, ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి డెఫినెట్లీగా దాన్ని చూసి ఒక పాజిటివ్గా తీసుకునే ప్రయత్నంలో నేను ఇక్కడ ఉన్న మన మేధాశక్తి, మేధస్సుకు సంబంధించి ఇంగ్లీష్లో అంటాం గ్రే మ్యాటర్కి సంబంధించి ఇక్కడ ఉన్నంత మన తెలంగాణ రాష్ట్రం, మన ఇంజనీర్లు, మన సాంకేతిక నిపుణులకు ఉన్నంత విజ్ఞానం, ఆలోచన ఇంకొక దేశంలో లేదని మేము గట్టిగా భావిస్తాం. ఆ ప్రయత్నంలోనే నేను ఇక్కడ ఉన్న మేధా సంపత్తికి సంబంధించిన మిత్రులందరినీ కోరుతా ఉన్నాను. తక్కువ పెట్టుబడులతో ఈరోజు డీప్ సీక్ లాంటి మరి చైనీస్ వారు ముందుకొస్తే మన భారతీయులము, ప్రత్యేకంగా మన తెలంగాణకు సంబంధించిన హైదరాబాదు, ఇతర జిల్లాలకు సంబంధించిన మేధా ఇంతకంటే మెరుగైన రీతిలో మనకున్న మేధాశక్తితో తక్కువ పెట్టుబడులతో తీసుకొచ్చే అవకాశం ఉంది. దీన్ని మీరు అన్వేషించండి, మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వ పరంగా మీకు సహకారం అందిస్తాం, పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తాం. మేము సంకల్పించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక మిషన్ మోడ్లో తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అతి త్వరలో కూడా ఇలాంటి ఆలోచన చేసే ఇంజనీర్స్ కానీ, సాంకేతిక పరంగా ఉన్న పరిజ్ఞానాన్ని వారు ఉపయోగించుకొని ఇలాంటి ప్రోడక్ట్స్ తీసుకొచ్చే మీరు ఏ ప్రయత్నం చేసినా పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకారం అందించడానికి వెనకాడకుండా సాంకేతిక విప్లవంలో మనం ప్రధానమైన భాగస్వాములం కావాలని మేము వారందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటివరకు కూడా పెద్ద ఎత్తున టెక్నాలజీ ఉండాలి. దాంట్లో ఈ జీపీయూలకు సంబంధించి ఒకటో రెండో సంస్థలు పెద్ద ఎత్తున పెద్ద ఖర్చుతో కూడుకున్న అంశం. దానికి తోడు బిలియన్ల డాలర్ల ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుందని ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద కంపెనీస్ ఇన్వెస్ట్ చేస్తా ఉన్న తరుణంలో డీప్ సీక్ వచ్చి తక్కువ పెట్టుబడితో ఇలాంటి ఇంకా అనేక అన్వేషణలు రావటం జరుగుతుందని ఒక స్పష్టంగా చూపెట్టడం జరిగింది. మేము ఇక్కడ చేస్తాము, మేము కాదు మా మోహన్ ఇంటి ముందటికే రావాలంటే అది వారు కుదరదు, మాకు కుదరదు. సో ఒక పాజిటివ్ దృక్పథంతో పోవాలి. పెట్టుబడులు ఇవాళ వచ్చినాయి, ఎంఓయూకే సంబంధమైందని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు. నిశ్చయమైంది పెళ్ళి, ఎంతమంది పిల్లలు పుడతారని అడిగితే మనం లాభం ఉంటుందా?
సార్ ఇప్పుడు
ఈరోజు ఒక పాజిటివ్ దృక్పథంతో పెట్టుబడులు రావాలి. ఎంఓయూలు చేసుకున్న తర్వాత ఇంకా అనేక అంశాలు ఉంటాయి. మేము గత సంవత్సరం 18 ఒప్పందాలు చేస్తే 17 యాక్టివ్గా ఈరోజు వివిధ స్థాయిలో ఉన్నాయి. దాంట్లో 10 50% మించి పనులు అయిపోయినాయి.
ఇవాళే పెట్టుబడులు పెట్టినాం, రేపే కావాలంటే ఇవాళే పెళ్లి చూపులు చూసి రేపే కావాలంటే ఎట్లనయ్యా అన్ని మన చెప్పినట్టుంది. ఇది వ్యవహారం మేము ఒక పాజిటివ్ దృక్పథంతో ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనమందరం కూడా భాగస్వాములం కావాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, పారిశ్రామిక రంగంలో కానీ IT రంగంలో కానీ మొదటి స్థానంలో ఉండాలి దేశంలో ప్రపంచ స్థాయిలో ఆలోచన చేసేవారు. నేను వారిని కూడా కోరుతా ఉన్నారు, మీకున్న అనుభవంతో మాకు సలహా సూచనలు ఇవ్వండి, ఏ విధంగా ముందుకు పెడతామని, అడ్డంకులు వేయకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో పోటీలో
ఎవరు? ఇప్పుడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇవాళ కానీ రేపు కానీ మా పార్టీ పరంగా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అభ్యర్థిని ఖరారు చేయడం జరుగుతుంది.
ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు సార్ మన దగ్గర?
సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటారా? ఫీల్డ్ లెవెల్లో అంతా బాగానే ఉందా?
అరే 100% మేమే గెలుస్తాం, 100కి 100% గ్రాడ్యుయేట్స్ కానీ ఖచ్చితంగా గెలుస్తాం.
గతంలో
ఇప్పుడు
సర్కార్ భూములకు రైతు బంధు, రైతు బీమా పట్టాలు అని చెప్పి
ఏమన్నా
సర్కార్ భూములకు
నర్సింగాపూర్ విలేజ్లో సర్కారు భూములకు పట్టాలు తీసుకున్నారు. దాని మీద రైతు బంధు లబ్ధి పొందిండ్రు. వీటి మీద ఒక పెద్ద భూ కుంభకోణం జరిగింది. అసైన్ భూములు అంతా కూడా కబ్జా గురైంది.
ఈరోజు స్పష్టంగా భూభారతి వస్తుంది. ఆ భూభారతి ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు, అవకతవకలు అన్నింటిని కూడా సరి చేసుకొని ప్రభుత్వ భూములు ఏమున్నాయి, ప్రభుత్వ భూమి పరంగానే ముందుకు నడిచారు. ఈరోజు అవన్నింటిని కూడా సవరణ చేసే కార్యక్రమంలో ఉన్నాం, కార్యాచరణలో ఉన్నాం. తప్పకుండా ఎక్కడైనా ఇలాంటి విషయాలు వస్తే విచారణ జరిపిస్తాం, ప్రభుత్వ భూమిని కాపాడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారులకు కూడా తప్పకుండా గట్టిగా చెప్పి దీనిపైన నిర్ణయం చేయమని కోరటం జరుగుతుంది.
గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ లో పార్టీ ఇతరులను జాయిన్ చేసుకొని టికెట్ అనౌన్స్ చేస్తుందా? పార్టీలో ఉన్న వాళ్ళకే?
ఎవరైనా దరఖాస్తు చేసుకున్నారా?
చాలామంది దరఖాస్తు చేస్తారు.
సిట్టింగ్ ఎమ్మెల్సీకి ఏమైనా అవకాశం ఉంటుందా? ఎట్లా నిర్ణయం తీసుకోబోతున్నారు?
అంటే జీవన్ రెడ్డి గారు పోటీలో ఉండా అని ఏఐసిసి పెద్దలకు కానీ మా పిసిసి వారికి, మా ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది.
ఆయన పోటీ చేయకపోతే పార్టీలో ఉన్న వ్యక్తియే పోటీ చేసే అవకాశం ఉంటుందా? బయట నుంచి ఎవరైనా జాయిన్ చేస్తారు?
ఇప్పుడు పార్టీలో ఉన్న ఎవరైనా మిత్రులు కోరితే ఫస్ట్ ప్రాధాన్యత వారికి ఉంటుంది.
కరీంనగర్ జిల్లాకు అవకాశం ఉంటుందా? కరీంనగర్ జిల్లా సంబంధించి.
ఇప్పుడు 4 జిల్లాలకు సంబంధించిన ఎలక్షన్, 4 జిల్లాలకు సంబంధించి ఎవరు అభ్యర్థులు అయితే అప్లికేషన్ పెట్టినరో, ఎవరు గెలుపు దగ్గరలో ఉన్నారని మా పార్టీ ఆలోచన చేస్తుంది వారిని. ఇప్పుడు ఎవరైనా 4 జిల్లాలకు సంబంధించి ఎవరైనా పెట్టుకోవచ్చు.
అంటే అభ్యర్థి ప్రకటన ఆలస్యమైంది కదా, ఇప్పటికే ఆల్మోస్ట్ కొంతమంది ఇండిపెండెంట్ తీసుకెళ్లారు కదా, అధికారంలో ఉండి అభ్యర్థిని ఇంకా ఫైనల్ చేయకపోవడం ఇబ్బంది కాదంటారు.
అంటే మా నమ్మకం చూడండి, ఈరోజు మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నిర్ణయం మేరకు మేము నడవాలి. ఏ రోజు నిర్ణయం చేస్తే ఆ విధంగా అంతకుపూర్వకం కూడా ఈరోజు ఎవ్వరు అభ్యర్థి అయినా గెలిపియాలనే ఉద్దేశంతోనే నియోజకవర్గాలకు సంబంధించిన మా పెద్దలందరూ కూడా రిజిస్ట్రేషన్ చేయటం కూడా జరిగింది. సో ఎవరు నిర్ణయం చేస్తే పార్టీ బేస్డ్ ఎవరు నిర్ణయం చేస్తే వారు.